Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పుదీనా పచ్చడి చూద్దామండి. దానికోసం మనం ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలా. సో కొద్దిగా ఒక త్రీ స్పూన్స్ మినపప్పు, ఒక త్రీ స్పూన్స్ టూ స్పూన్స్ పచ్చిశనగ పచ్చిశనగపప్పు, ఒక త్రీ స్పూన్స్ ధనియాలు, ఒక టూ స్పూన్స్ నువ్వులు, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర జీలకర్ర వేసి ఫ్రై లైట్గా రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత రెండు చిన్నుల్లిపాయ, ఒక ఐదారు చిన్నుల్లిపాయ రెబ్బలు వేసేసి దాన్ని ఫైన్ పౌడర్ చేసి పక్కన పెట్టేయండి. అవి దీనికోసం మనం ఇప్పుడు మనము పోపు తీసుకుందామండి. ముందు ఈ పుదీనా పచ్చడి కోసం ప్రిపరేషన్ చూద్దాము. ఒక నాలుగైదు పచ్చి మిర్చి తీసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనండి. అది బాగా వేగిన తర్వాత కొద్దిగా ఒక వన్ కప్పు పుదీనా తీసుకోండి. అలానే దానికోసం వన్ టొమాటో తీసుకుని, అలానే ఒక హాఫ్ కప్పు ఒక కొద్దిగా కొత్తిమీర కూడా వేయండి. కొత్తిమీర టేస్ట్ వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలానే కొద్దిగా ఒక చిన్న చింతపండు వేసి అవి బాగా వేగే మా మగ్గే వరకు వేగనిస్తూ ఉండండి. అలా లో సిమ్లో పెట్టేసేసి అడుగంటకుండా తిప్పుతూ ఉండండి. ఇంకా అవి బాగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసి బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఆ పేస్ట్ని బాగా మగ్గిన టమాటాలని దాన్ని మనం పొడి చేసుకున్నాం కదా, అదొక టూ స్పూన్స్, అలానే కొద్దిగా సాల్ట్ వేసేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా చేయండి. ఇప్పుడు పోపు కోసం చూద్దామండి. పోపు కోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు వేసి ఈ చట్నీ వేసేసి బాగా ఆయిల్ అంతా పట్టేలాగా తిప్పుతూ నెమ్మదిగా తిప్పండి. ఆ పోపు బాగా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసేసి ఈ చట్నీని అంతా దానిలో వేసేసి కొద్దిగా తిప్పేసేసి కొత్తి కొత్తిమీరతో గార్నిష్ చేసేయండి. ఇలాగ పుదీనా పచ్చడి చాలా బాగుంటుందండి. అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకైనా వేటిల్లోకైనా చాలా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేసి నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.